Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఫిబ్రవరి 15 శివరాత్రి లోపు అయితే లేదా శివరాత్రి రోజైనా ఆవు కనపడితే ఇది ఒక్కటి పెడితే చాలండి, మీకున్నటువంటి దోషాలు, కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇలా చేయటం వల్ల కూడా మీకు ఒక్క దేవుని యొక్క అనుగ్రహం కాదు, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా అయితే కలుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీకు కోట్లు వచ్చి పడడం అయితే గ్యారెంటీ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతటి అదృష్టాన్ని మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఆవు కనిపిస్తే ఈ యొక్క దానికి ఇది పెట్టడం వల్ల ఖచ్చితంగా మీకు మంచి ఉన్నతమైన స్థాయికి కూడా ఎదుగుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి మిస్ కాకుండా ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారైతే ఇలా చేయండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని కూడా మీరు ఉంటారు. అయినా మీకు సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన మొబైల్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా అయితే మీకు దొరుకుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మన యొక్క హిందూ సాంప్రదాయంలో గోమాతకు మన చాలా అయితే విశిష్టత అనేది ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. గోమాతల అణువణువు కూడా మనం దైవంతో సమానంగా కొలుచుకుంటూ ఉంటాము. అటువంటి గోమాతను ఈ యొక్క మహాశివరాత్రి లేదా మహాశివరాత్రి లోపు అయితే ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా పూజించుకుంటారో మీకున్నటువంటి దోషాలు అనేవి 100% అయితే తొలగిపోతాయి. ఎందుకంటే అంతటి మహత్యం అనేది ఈ గోమాతలో మనకు ఉంటుంది. కాబట్టి మనకు వచ్చేది శివరాత్రి కాబట్టి ఈ శివరాత్రి లోపు ఎవరైనా అండి, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీకు ఏ టైంలో ఆవు కనిపించినా ఖచ్చితంగా ఇలా చేయండి. మీకున్న కష్టాలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులైతే ఇలాంటివి చేయటం వల్ల మీ యొక్క కష్టాలు అన్నీ కూడా గట్టెక్కుతూ ఉంటాయి. ఇక మీ జీవితంలో చాలా అద్భుతాలు కూడా చూస్తూ ఉంటారు. ఇక మీకు ఖచ్చితంగా ముక్కోటి దేవతల అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా అయితే ఇలా చేయండి. ఈ యొక్క గోమాతలో కొలువై ఉన్నటువంటి 33,000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం అయితే ఎవరికి కూడా కలిగి ఎవరైతే జాతక సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతో రాహు కుజ దోషాలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి మంచి ఫలితాలు అయితే మీ దోషాలన్నీ తొలగిపోయి మంచి అదృష్టం అనేది పడుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు కలగడం లేదు అని చేసే పనులు ఎంతో మాకు ఒత్తిడి కలుగుతుంది కానీ లాభం అనేది కనిపించడం లేదు, అంటే మనం చేసే ప్రతిఫలం దక్కట్లేదు అనుకునేటువంటి వారికైతే మంచి ఫలితాలు దక్కడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు ఎవరైనా అండి ఖచ్చితంగా ఈ గోమాతకు ఇది ఒక్కటి పెట్టండి చాలు, మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా కడిగిపోవడం అనేది ఖాయం అయితే చెప్పుకోవచ్చు. ఇక మనకు ప్రత్యేకమైన ఈ యొక్క ఫిబ్రవరి 15వ రోజు 15వ తేదీన శివరాత్రి అయితే రాబోతుంది. ఈ శివరాత్రి రోజునైతే నారికేల దీపం ఎవరైతే వెలిగిస్తారో వారికైతే శివుడి యొక్క అనుగ్రహం అనేది తోటి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకు శాస్త్రంలో అయితే చెప్పబడుతూ ఉన్నాయి. ఇక ఈ రోజున అయితే నారికేల దీపాన్ని పెట్టడం వల్ల, నారికేల దీపం ఎలా పెట్టాలి అనుకుంటున్నారా? అయితే ఎలా పెట్టాలి అంటే ఒక కొబ్బరికాయని తీసుకొని ఆ కొబ్బరికాయని సమానంగా రెండు భాగాలుగా పగలగొట్టి ఆ ముక్కలని ఒక రాగి ప్లేట్లో కానీ లేదా ఇత్తడి ప్లేట్లో కానీ బియ్యం పోసేసి ఆ బియ్యం మీద ఈ కొబ్బరికాయ చిప్పలని పెట్టి అందులో నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ లేదా ఆవు నెయ్యి నూనె కానీ పోసి 3 వత్తులు వేసి దీపం పెట్టుకోవాలి. ఒక చిప్పలో అయినా సరే మీకు దీపం పెట్టుకోవచ్చు. అంటే మనకు కొబ్బరి చిప్పకు 3 కన్నులు ఉంటాయి. మనకు శివయ్యకు కూడా త్రినేత్రుడు అంటారు కదా, శివయ్యకు కూడా 3 కన్నులు ఉంటాయి. కాబట్టి ఈ కొబ్బరి దీపం అంటే శివయ్యకు ఎంతో ప్రీతికరం. ఇలా ఒక చిప్పలోనే కొబ్బరి చిప్పలో మీరు దీపం పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వలన సకల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం అయితే వస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా నారికేల దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వలన మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది 100% అయితే నెరవేరుతూ ఉంది. ఇక శివరాత్రి రోజున కానీ లేదా శివరాత్రి లోపు కానీ మీకు ఆవు ఎక్కడ కనిపించినా సరే, అది మీ ఇళ్ళ దగ్గర కావచ్చు లేదా రోడ్డు మీద ఎక్కడైనా సరే, లేదా గుడికి వెళ్ళినప్పుడు గుడి దగ్గర ఇలా ఎక్కడైనా సరేనండి, మీకు గోవు ఎక్కడ కనిపించినా సరే ఆ గోమాతను మీరు ఈ ఆహారాన్ని తినిపించండి. ఈ రోజున ఆవుకు ముఖ్యంగా ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి కూరగాయలు ఏవైతే ఉంటాయో అవి తినిపిస్తే చాలు, చాలా మంచిది. ఈ కూరగాయలతో పాటుగా మీరు కాస్త ఆ కూరగాయలని కాయలు తినిపించకుండా వాటి మీద కొంచెం బెల్లం పొడిని చల్లి తినిపించడం వలన చాలా మంచి జరుగుతూ ఉంటుంది. అంటే ప్రకృతి మరియు అలాగే లక్ష్మీ కటాక్షానికి ప్రీతికరం కాబట్టి బీరకాయలు కావచ్చు, సోరకాయలు కావచ్చు, లేదా దొండకాయ, బెండకాయ, ఇలా చిక్కుడుకాయ ఆకుపచ్చ కలర్లో ఉన్నటువంటి కూరగాయలను తినిపించడం వల్ల మంచి అద్భుతాలు అయితే మీకు కలుగుతాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక లేదు మాకు కూరగాయలు అందుబాటులో లేదు అనుకునే వారికి బెల్లం అలాగే పెసరపప్పుని కలిపి కూడా తినిపించండి. లేదా చపాతీతో బెల్లాన్ని కలిపి కూడా తినిపించండి. ఇలా ఏ విధంగా అయినా తినిపించడానికైతే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇలా చేయటం వల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది మీకు లభిస్తుంది. బెల్లం ఎక్కువగా కూడా పెట్టకూడదు. బెల్లాన్ని ఎక్కువగా పెడితే కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి బెల్లం పొడిని చల్లండి. కాస్త దానికి సరిపడ బెల్లం ఎక్కువగా పెట్టడం వల్ల ఏంటంటే గోవు యొక్క నోరు అనేది కొట్టుకుపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దాని ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా కాస్త బెల్లం పొడిని మీరు పెట్టే ఏ ఆహారం పదార్థంలోనైనా ఏదైనా కాస్త చల్లి మీరు చేతులతో గోమాతకు తినిపించండి. ఇలా మీ చేతుకు ఆ యొక్క గోమాత నాలిక తగిలినట్లయితే మీకున్న చేతిలో అరచేతిలో అయితే ఖచ్చితంగా దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇక శివరాత్రి నుంచి అయితే మీకు అదృష్టం అనేది వరిస్తుంది. ఇక మీకు మూసుకుపోయిన ధర ద్వారాలు తెరుచుకుంటాయి. ఇక ముక్కోటి దేవతల సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. ఇక శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీకు దగ్గరలో ఉన్న శివాలయంకి చక్కగా శివలింగానికి అభిషేకం చేయండి. ఈరోజు చెంబడి నీటితో లేదా కానీ పాలతో కానీ పంచామృతాలతో కానీ శివయ్యకు అభిషేకం చేస్తే చాలు. శివయ్య ఎంతగానో మురిసిపోతాడు, ఎంతగానో పొంగిపోతాడు. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున ప్రతి ఒక్కరు కూడా శివుణ్ణి అర్చించడం వలన మనకున్నటువంటి కష్టాలు దోషాలు అన్నీ తొలగిపోతాయి. శివయ్యని అభిషేకాలతో సంతృప్తిపరచడం వలన మనకున్నటువంటి పాపాలు అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. బాగా కలిసి వస్తుంది. తరతరాల పాటు మీరు కూర్చొని తిన్న తరగని సంపద అనేది మీకు వస్తుంది. ఇక శివయ్యను పాలతో అభిషేకం చేయవచ్చు, అలాగే పెరుగుతోటి అభిషేకం చేయవచ్చు, పంచామృతాలతో అభిషేకం చేయవచ్చు, అన్నంతో అభిషేకం కూడా చేయవచ్చు, చెరుకు రసంతో కూడా అభిషేకం అయితే చేయవచ్చు. అలా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఎలాంటి పదార్థాలనైనా సరే మీరు శివలింగానికి అభిషేకం అయితే చేయవచ్చు. పురాణాలు అయితే చెప్పబడుతున్నాయి కాబట్టి శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే శివుడు గరళాన్ని కంఠంలో నిలుపుకున్నటువంటి రోజు కూడా ఈ రోజే కాబట్టి ఆ వేడిని తట్టుకోలేడు శివయ్య. ఆ వేడిని భరించలేక గంగాదేవిని కూడా నెత్తి మీదనే పెట్టుకున్నాడు. అలాగే చంద్రుని కూడా తన నెత్తి మీదనే పెట్టుకున్నాడు. అయినా కూడా ఆ వేడి చల్లారదు. కాబట్టి భక్తులందరూ కూడా దేవతలకు అందరూ కూడా ఈ రోజే శివయ్యకు ఇలా అభిషేకం అయితే చేస్తారు.